ఆరోగ్యకరమైన, స్థిరమైన పోషకాహారం కోసం వినియోగదారులను శక్తివంతం చేయడానికి రూపొందించిన వినూత్నమైన, సమగ్రమైన మొబైల్ యాప్ న్యూట్రేడ్ను I C M I R National Institute of Nutrition director doctor Hemalatha ఆక్స్బర్గ్లోని Urban Climate Resilience chair professor Marcus కేక్తో కలిసి ఆవిష్కరించారు. ఇండో జర్మన్ సహకారంతో ఈ యాప్ను అభివృద్ధి చేశామన్నారు డైరెక్టర్. దాదాపు రెండు సంవత్సరాల నుంచి పలు పరిశోధన తర్వాత న్యూట్రియేడ్ యాప్ బీటా వర్షన్ను ప్రారంభించామన్నారు. ఇది డేటాబేస్ సమాచారం ఇస్తుందన్నారు. న్యూట్రియేటెడ్ అనేది కేవలం క్యాలరీల లెక్కింపు యాప్ మాత్రమే కాక మైక్రో విటమిన్స్, అదేవిధంగా మినరల్స్ను ఎంత తీసుకుంటున్నాం అనే సమాచారాన్ని తెలియజేస్తుందన్నారు. దీంతో పాటుగా మనం తీసుకునే ఆహారం ప్రకృతిపై ఎలాంటి ప్రభావం చూపుతుందనే విషయాన్ని చెబుతుందన్నారు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటే ప్రకృతి ఎలాంటి హాని ఉండదన్నారు.
Wuppertal Institute.
Germany. From Germany, Wuppertal Institute and Augsburg University from Germany. And also we have other collaborators. ఎన్ఐఎన్తో పాటు ఈ వర్క్ చేసాం. ఇందులో ఏంటంటే ఇప్పుడు క్యాలరీ కౌంట్ చేసే యాప్స్ చాలా ఉంటాయి కదా, కానీ ఇదేంటే చాలా యూనిక్ యాప్ అనమాట. ఈ యాప్ ఏంటంటే data based data based information ఇస్తుంది. ఉట్టి క్యాలరీ ఎంత తింటున్నాం అని కాకుండా క్యాలరీ ఎంత తింటున్నాం, మళ్ళీ మైక్రో విటమిన్స్, మినరల్స్ ఎంత తింటున్నాం అని కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అండ్ ఇదే కాకుండా మనం తీసుకున్న ఫుడ్ చాయిస్ మీద బట్టి ఎన్వైర్న్మెంట్ మీద ఎంత ఇంపాక్ట్ ఉంటుంది అంటే కార్బన్ ఫుట్ ప్రింట్ అంటే మీకు తెలుసు కదా. కార్బన్ ఫుట్ ప్రింట్ అంటే ఏంటి అంటే for example highly refined bun ఇలాంటిది తీసుకుంటాం అనుకోండి, మైదా లాంటి ఐటమ్స్ అదంతా, దాని దానివల్ల మనకి ఎన్వైరన్మెంటల్ ఇంపాక్ట్ చాలా అడ్వర్స్గా ఉంటుంది. అదే మనం హెల్తీగా హోల్సమ్ ఫుడ్ తింటాం అనుకోండి, హోల్సమ్ ఫుడ్ తింటే ఏంటి, మనకు హెల్త్ బాగుంటుంది, ఎన్వైర్న్మెంట్లో కార్బన్ ఫుట్ ప్రింట్ కూడా ఎక్కువ ఉండదు. సో ఇండివిజువల్కి ఏంటంటే మనము ఈ ఇన్ఫర్మేషన్ రెండు ఇస్తున్నాం. ఓకే, నువ్వు ఇది తింటున్నావు, నీ హెల్త్ ఎలా ఉంటుంది, నీ ఎన్వైర్న్మెంట్ మీద నువ్వు ఎంత కార్బన్ ఫుట్ ప్రింట్ చేస్తున్నావు. సో ఇలా ఈ రెండు ఇన్ఫర్మేషన్ ఒక ఇండివిజువల్కి వస్తే న్యాచురల్గా ఏమవుతుంది, వాళ్ళకు ఒక కాన్షియస్నెస్ వస్తుంది, అరే మనం ఇంత ఇంపాక్ట్ చేస్తున్నామని ఒక it will push the individual to make healthy dietary choices. So అలాంటి యాప్.